హాయ్ హలో నమస్తే అన్నలు. చూడండి ఈరోజు అయితే ఈ గాడు ఫుల్ పెడుతుంది, కనబడుతుందా మీకు? అల్తోబా సైడ్లో గాడుపు అయితే బాగా పెడుతుంది, దుమ్ములు వేస్తుంది అంతా, కనబడతలేదు ఏం. ఇంకా అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతేనా? నేనైతే పోతున్నా. గాడుపు అయితే బాగా వస్తుంది, టూ మచ్. ఇంకా ఏం చేస్తూ అందరూ? అయిపోయింది, మేమైతే పోతున్నాము. మన నేను మీకు కలర్ కలర్ చెట్లు చూపెడతాను చెప్పినా కదా, చూడండి. వస్తున్నా, వస్తున్నా. ఇక్కడైతే వైట్ కలర్ ఉంది, ఇక్కడైతే రెడ్ కలర్ ఉంది కదా. అన్నీ కలిసి మిక్స్, ఒకటే చెట్టు మిక్స్ ఫ్లవర్స్ ఉంటాయి. ఎన్ని కలర్లు ఉన్నాయో మీరే చూడండి. చెట్టు చూడండి ఇక్కడ ఒకటే చెట్టు కదా, కలర్స్ ఉన్నాయో కనబడుతున్నాయా మీకు? కామెంట్స్ చేయండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. అట్లాగే ఈడ ఇంకో చెట్టు ఉంది, ఇక్కడ కూడా కింద చూస్తే ఒకటే చెట్టు, పైన చూస్తే కలర్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసినాయి, ఒక బుకే మాదిరి, అంతేనా? ఓకే బాయ్. గాడుపు వస్తుంది బాగా ఈరోజు, గాడుపు గాడుపు గాడుపు. సిగ్నల్ కనైతే వెయిట్ చేస్తున్నా, సిగ్నల్ అయితే ఇటు పడ్డది, వెళ్తాం. అదే కాగితం పూల చెట్టు మాదిరి లవ్ గుర్తులు ఇక్కడ షేప్ భలే ఉంది కదా ఇక్కడ. సిగ్నల్ కాడికి వచ్చినాం. గాడుపు దుమారం లేచింది ఫ్రెండ్స్, గాడుపు దుమారం లేచింది. ఇక్కడనైతే చెట్లు అన్నీ ఊగుతున్నాయి కదా, ఇక్కడ కూడా చూడండి, నేను చెప్పినా కదా చెట్టు ఊగడానికి ఒకటే ఉన్నది. ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో, ఒక్కొక్క మండకు ఒక్కొక్క ఫ్లవర్స్ వచ్చినాయి, చూస్తుంటారా మీరు? ఇవన్నీ తాటి చెట్లు, ఇవి ఖర్జూర చెట్లు ఇవన్నీ.
ఖర్జూర పండ్లు అంటే మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి. చాలా రోజుల నుంచి ఈ ఏరియా ఒక ఫ్లవర్స్ మీ అందరికి చూపెట్టాలనుకున్నా. ఇది నేను చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది, దీని వీడియో తీయాలి ఒకటి, మీ అందరికీ షేర్ చేసుకోవాలా, మీ అందరికి చూపించాలా అని చెప్పేసి. అది ఈరోజు సాధ్యమవుతుంది. ఇంకా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు, ఏం కథ? ఇక్కడనైతే ఆయిల్ చెట్స్ చమాన్ లెక్కలు కట్టారు కదా, ఆయిల్ చెట్లు ఇవి. Dubai లో అలైన్లు ఎట్లుంటుంది ఒక ఏరియా ఇది, మా అలైన్ మొత్తం కాదు. ఇవన్నీ అయితే ఖర్జూర చెట్లు తవ్వుంటూనే ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు పూస్తున్నాయి. చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి. చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి ఖర్జూర పండ్లు. నేను చూపెడతాను మీకు ఖర్జూర పండ్లు చూస్తారా? Okay bye. ఈ చెట్లు ఉన్నాయి ఇట్లా. అవి ఏమంటే అంటుందా ఒకటి అట్టు ఒకటి భాష వస్తుంది. ఓకే, ఏదో ఒక సిగ్నల్ మారుతుందా? ఏదో ఒక సిగ్నల్ కూడా ఒక ఇవేమి చెట్లు, బ్రహ్మజముడా నాగజముడా చెప్పండి. ఇక్కడనైతే బాగున్నాయి. వీటిని ఏమంటారు? బ్రహ్మజముడు అంటారా, నాగజముడు అంటారా? ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి ఆల్రెడీ. ఇక్కడ బాగా చెట్లు ఉన్నాయి చూస్తారా? ఇంకో ఇక్కడ మళ్ళా కాగితం పువ్వులు చూస్తారా? కాగితం పువ్వులు చూడండి, కలర్ కలర్ చమన్. హాయ్ హలో నమస్తే అన్నలు. చూడండి ఈరోజు అయితే ఇగో గాడు ఫుల్ పెడుతుంది, కనబడుతుందా మీకు? అల్తోబా సైడ్లో గాడుపు అయితే బాగా పెడుతుంది, దుమ్ములు వేస్తుంది అంతా, కనబడతలేదు ఏం. ఇంకా అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతేనా? నేనైతే పోతున్నా.
వెళ్తున్నా కానీ గాడుపు అయితే దుమ్ము బాగా వస్తుంది, టూ మచ్. ఇక్కడ మనమైతే ఇంకా ఏం చేస్తారు అందరూ? డ్యూటీ అయిపోయింది, మేమైతే పోతున్నాము. ఇక మొన్న నేను మీకు కలర్ కలర్ చెట్టు చూపెడతా అని చెప్పినా కదా, చూడండి మీకోసం ఇక్కడ నుంచి వస్తున్నా నేను మీకు చూపించడానికి. ఇంకా ఇక్కడైతే వైట్ కలర్ ఉంది, ఇంకా ఇక్కడైతే రెడ్ కలర్ ఉంది కదా చెట్టు. అన్నీ కలిసి మిక్స్ ఒకటే చెట్టు మిక్స్ ఫ్లవర్స్ ఉంటాయి. ఎన్ని కలర్లు ఉన్నాయో మీరే చెప్పండి. చెట్టు చూడండి, ఇక్కడ ఒకటే చెట్టు కదా, ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో కనబడుతున్నాయా మీకు? కామెంట్స్ చేయండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. అట్లాగే ఈడ ఇంకో చెట్టు, ఇక్కడ కూడా కింద చూస్తే ఒకటే చెట్టు, పైన చూస్తే కలర్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసినాయి, ఒక బుకే మాదిరి. అంతేనా? Okay bye. గాడుపు వస్తుంది బాగా ఈరోజు. గాడుపు గాడుపు గాడుపు. సిగ్నల్ పని అయితే వెయిట్ చేస్తున్నాం. సిగ్నల్ అయితే ఇటు పడ్డది, వెళ్తాం. అదే కాగితం పూల చెట్టు మాదిరి లవ్ గుర్తులు ఇక్కడ షేప్ భలే ఉంది కదా ఇక్కడ. సిగ్నల్ కాడికి వచ్చినాం. గాడుపు దుమారం లేచింది ఫ్రెండ్స్, గాడుపు దుమారం లేచింది. ఇక్కడనైతే చెట్లు అన్నీ ఊగుతున్నాయి కదా, ఇక్కడ కూడా చూడండి, నేను చెప్పినా కదా చెట్టు చూడడానికి ఒకటే ఉన్నది. ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో, ఒక్కొక్క మండకు ఒక్కొక్క ఫ్లవర్స్ వచ్చినాయి, చూస్తుంటారా మీరు? ఇవన్నీ తాటి చెట్లు, ఇవి ఖర్జూర చెట్లు ఇవన్నీ. ఖర్జూర పండ్లు అంటే మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి? చాలా రోజుల నుంచి ఈ ఏరియా ఒక ఫ్లవర్స్ మీ అందరికి చూపెట్టాలనుకున్నా. ఇది నేను చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది, దీని వీడియో తీయాలి ఒకటి, మీ అందరికీ షేర్ చేసుకోవాలా, మీ అందరికి చూపించాలా అని చెప్పేసి. అది ఈరోజు సాధ్యమవుతుంది. ఇంకా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు, ఏం కథ?
ఇక్కడనైతే ఆయిల్ చెట్స్ చమాన్ లెక్కలు కట్టారు కదా, ఆయిల్ చెట్లు ఇవి. Dubai లో అలైన్ లెక్క ఉంటుంది. ఒక ఏరియా ఇది, మా అలైన్ మొత్తం కాదు. ఇవన్నీ అయితే ఖర్జూర చెట్లు తవ్వుంటూనే ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు పూస్తున్నాయి. చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి. చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి ఖర్జూర పండ్లు. నేను చూపెడతా మీకు ఖర్జూర పండ్లు చూస్తారా? Okay bye. ఈ చెట్లు ఉన్నాయి ఇట్లా. అవి అంటుందా ఒకటి అటు ఒకటి భాష వస్తుంది. ఓకే, ఏదో ఒక సిగ్నల్ మారుతుందా? ఏదో ఒక సిగ్నల్. కూడా ఒక ఇవేమి చెట్లు, బ్రహ్మజముడా నాగజముడా చెప్పండి. ఇక్కడనైతే బాగున్నాయి. వీటిని ఏమంటారు? బ్రహ్మజముడు అంటారా, నాగజముడు అంటారా? ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి ఆల్రెడీ. ఇక్కడ బాగా చెట్లు ఉన్నాయి చూస్తారా? ఇంకో ఇక్కడ మళ్ళా కాగితం పువ్వులు చూస్తారా? కాగితం పువ్వులు చూడండి, కలర్ కలర్ చమన్.